డాగ్ని తీసుకువెళ్ళడానికి గోదావరి దగ్గర ఉన్న డాగ్ని వైజాగ్ నుండి సలీంబి మేడం గారు వచ్చారు. ఇదిగోండి వారి వెహికల్ ఇది. అందరి సహకారంతో దీన్ని మనం అక్కడికి పంపుతున్నాం. అక్కడ నించున్నది మేడం గారే నా స్కూటీ దగ్గర. ఇది లోన పెట్టేసాం మిత్రులారా ఆల్రెడీ, ఎందుకంటే ఇది రెండు సార్లు దూకేసి పారిపోవడానికి ట్రై చేస్తుంది. అరే చిన్నడా, ఓకేనా, వెళ్తావా? పాపను ఏం చేసావు? సరేలే. చూడండి మిత్రులారా, దీన్ని ఈ మేడం గారు తీసుకొని వెళ్తున్నారు. సలీంబి మేడం గారు కారు మాట్లాడుకొని వైజాగ్ నుండి వచ్చారు మేడం గారు. చూడండి మేడం గారు. చూడండి మిత్రులారా, కరెక్ట్ సమయానికి వచ్చి మేడం గారు తీసుకువెళ్ళారు. ఆల్రెడీ ఇక్కడ షాపులు ఇవన్నీ కూడా తీసేస్తున్నారు. ఈ గ్రౌండ్ మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారు. మరి రేపు వచ్చి ఉంటే మాత్రం ఇంకా దాన్ని మనం పట్టుకొని కూడా పట్టుకోలేము, ఎందుకంటే ఇక్కడ కుక్కలన్నింటినీ దూరంగా తరిమేస్తారు. మరి ఇది ఎక్కడికి వెళ్తుందో కూడా తెలీదు. ఇంక జనాలు రేపొద్దున ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువైపోయి ఉంటుంది. ఇదంతా భద్రాచలం రాముల వారికి కరకట్ట కింద పాపం బండి కింద పడి అది ఆ పరిస్థితి తెచ్చుకుంది మిత్రులారా. భద్రాచలంలో కుక్కలు చాలా ఎక్కువ ఉంటాయి మిత్రులారా. ఎక్కడికి వస్తావు నువ్వు? చూడు, ఇంక అక్కడ బాగుంటుంది ఇల్లు.
బయటికి వెళ్ళిపోదాం అని చూస్తుంది. ఏంట్రా డోర్ తీస్తే పారిపోతుంది మిత్రులారా. మేడం నా దాంట్లో కూడా బిస్కెట్లు ఉన్నాయి, పెట్టండి మేడం.
ఏంటిది? ఈ డాగ్స్ మెయింటైన్ చేయడం అంటే కష్టమే. ఏమ్మా తిను. తిను. ఇంకా పట్టేయకుండా కన్నకుండా కదా.
దీని పిల్ల ఎక్కడుందో మాత్రం తెలియదు మిత్రులారా, దాన్ని ఎవరో తీసుకెళ్ళిపోయినట్టున్నారు.
ఏంటిది?
ఇక్కడ వైజాగ్ వెళ్ళు, బాగుంటుంది అక్కడ నీకు. ఇక్కడ ఉంటే కాళ్ళు పుండు పడతాయి. ఓకే, కొంచెం షట్టర్ ఉంటే పాపం దీని ప్లేస్ ఉందంటే చాలా బాగుంది.
కరెక్ట్ సమయానికి వచ్చారు మేడం గారు, లేకపోతే రేపొద్దునకి ఇంకా ఘోరంగా ఉంటుంది ఇదంతా. మొత్తం క్లీనింగ్ అయిపోయింది, ఒక్క కుక్కను కూడా ఉంచరు మిత్రులారా. ఇక్కడ ఇప్పుడు నీటి లోతును పెంచుతున్నారు. ఆ కుక్క చూడండి అక్కడ సందులోంచి వస్తుంది అది. హంసవాహనం ఇదంతా తిరిగిద్ది మిత్రులారా. ఇక్కడ అయ్యో పక్షులు ఉన్నాయి, మన కెమెరాలో అంత క్లియర్గా కనపడదు. మేడం సరే, ఒకసారి మీ సెల్లులో అలా పైకి వెళ్ళేటప్పుడు ఒక వీడియో తీసి నాకు పెట్టండి.
ఆ! ఆ!
నేను కనపడకుండా
ఆ! ఎందుకంటే అతను కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకేనా?
మళ్ళీ వద్దనేసారు.
ఓకే ఓకే మేడం.
నన్ను తీయొద్దండి అని. అతని మాటకు గౌరవం ఇవ్వడం మంచిది కదా!
Okay madam.
ఆ!
మీరు ఆమెకు పంపించడానికి ఈ కుక్కను ఒకసారి చూపించుకుంటూ అది పైకి వెళ్ళేటప్పుడు తీయండి.
హ్మ్.
మామూలుగా పడరు కదా,
ఆల్రెడీ నా దగ్గర వీడియో ఉంది. అది పంపించేస్తా.
ఇలా ఇలా వెళ్ళేది.
తీసుకున్నట్టు. ఏం లేదా? ఆ! ఆ!
నాది నాది లైవ్లో పడదులేండి.
ఆ! నేనెళ్తుండగా మీరు వీడియో తీసేయండి. తీసేసి పంపించండి.
ఇది ఇంట్లోదేనా మేడం?
అది మాదేనండి.
హుహు.
మా లూసీదనే కొడుకు.
హుహు.
కూతురినిస్తే ఆవిడ బయటనొదిలేసిందని మళ్ళీ తీసి తెచ్చుకున్నాను నేను. మొత్తం నా ఇంట్లో ఇప్పుడు ఆహ్, ఐదున్నాయి.
హ్మ్. అవునా? ఆహా!
సింగిల్ బెడ్‌రూమ్. అయినా ఐదు మెయింటెనెన్స్ చేస్తున్నాను.
హుహు. ఐదా?
ఇదిలో ముప్పై. అదేదో అన్నారు మరి అక్కడికెళ్దామా?
హ్మ్. హ్మ్.
ఆ!
ఏదిది?
అగోండి కొడుకు.
ఉండు. ఉండు. అక్కడుండు. ఏం కాదు ఉండు. ఉండు. ఓకేనా? ఒకసారి ఇవ్వండి చెప్తాను నేను. హ్మ్. ఓకే. అరెరెరే!
హ్మ్.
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 ఓకే. డోరు ఆ! డోరేసేయండి మేడం. కొద్ది పైకెళ్ళి ఆగండి, నేను వచ్చేస్తాను. ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి thank you. Thank you so much. Sister good work. Okay friends, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. Thank you.